గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బతుకమ్మ సంబరాలను కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి విజయలక్ష్మి మేడం అధ్యక్షతన జాతీయ సేవా పథకం ప్రోగ్రామ్ ఆఫీసర్ పాకధర్మపురి, మహిళా సాధికారత కోఆర్డినేటర్ వి వాణి ఆధ్వర్యంలో ఈ రోజు అనగా 29/2025 శనివారం రోజున నిర్వహించారు. ఉదయం నుండే విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాల పూలను సేకరించి బతుకమ్మలను అందంగా పేర్చి అలంకరించారు. ప్రిన్సిపాల్ కొబ్బరికాయ కొట్టి ఆటపాటలతో ప్రారంభించారు. అనంతరం ప్రిన్సిపల్ మాట్లాడుతూ ప్రపంచంలోనే అద్భుతమైన పూల పండుగ తెలంగాణ బతుకమ్మ పండుగని తెలంగాణ సంస్కృతి, ఆచార సాంప్రదాయాలు, కట్టుబాట్లు, ప్రకృతికి ప్రజలకు మధ్య ఉన్న సంబంధాల గురించి తెలియజేసే ఏకైక పండుగ బతుకమ్మ పండుగని తెలంగాణ ఆడపడుచులంతా కొలిచి పూజించి నిమజ్జనం చేసే పండుగ బతుకమ్మ పండుగను తెలియజేశారు.